Welcome to my YouTube channel. Thammudu full movie review. Cinema హిట్టా పట్టా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు ఎవరికీ సాధ్యం కాని రీతిలో స్టార్ హీరోలందరూ వరుస సినిమాలను చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక నితిన్ లాంటి హీరో ఎన్ని సినిమాలు చేసినా కూడా అతనికి చాలా మంచి గుర్తింపు అయితే రాలేకపోతుంది. ఈ మధ్యకాలంలో ఈయన చేసిన సినిమాలన్నీ కూడా ఒక ఫ్లాప్ అవడంతో ఆయన కెరీర్ చాలా వరకు డైలమాలో పడిపోయిందని చెప్పాలి. ఇక ఈరోజు తమ్ముడు సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన నితిన్ ఈ సినిమాతో సక్సెస్ సాధించాడా లేదా అనే విషయాలు మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ విషయానికి వెళ్తే, ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే, అక్కకు ఇచ్చిన మాట కోసం ఒక ట్రైబల్ ఏరియాలో ఉన్న కొంతమందిని సేవ్ చేయడానికి నితిన్ ఆ ఏరియాకి వెళ్ళి అక్కడ ఎదురయ్యే ఇబ్బందులను, ఆ ప్రాంత ప్రజలను కాపాడమే లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతాడు. మరి ఈ క్రమంలో ఆయన వాళ్ళ అక్క మాట నిలబెట్టాడా లేదా, ఆ ట్రైబల్ ఏరియాలో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంటి, వాళ్ళకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అనే విషయాలు తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇంకా విశ్లేషణకి వెళ్తే, ఈ సినిమా విశ్లేషణ విషయానికి వస్తే, ఈ సినిమా దర్శకుడు Sriram Venu Sriram Venu brother and sister సెంటిమెంట్తో రూపొందించారు. గతంలో ఈయన చేసిన సినిమాలు కూడా లేడీస్కి పెద్దపీట వేస్తూ ఉండడం విశేషం. ఇక రీసెంట్గా జరిగిన ఒక మీటింగ్లో కూడా ఆయన లేడీ ఎమోషన్స్ లేకుండా నేను కథలు రాయలేనని చెప్పాడు. ఇక ఈ కథ పేపర్ మీద బాగానే ఉంది, కానీ స్క్రీన్ మీదకి వచ్చేసరికి కొన్ని కన్ఫ్యూజన్స్ అయితే ఎదురైనట్టుగా తెలుస్తుంది. వేణు శ్రీరామ్ రాసుకున్న కథని చాలా క్లారిటీగా స్క్రీన్ మీద ప్రజెంట్ చేయడంలో చాలా వరకు విఫలమయ్యాడు. ఒక కథని పర్ఫెక్ట్గా స్క్రీన్ మీద ప్రజెంట్ చేసినప్పుడు మాత్రమే అది ఎలిమినేట్ అవుతుంది. కానీ దర్శకుడు స్క్రీన్ ప్లే విషయంలో ఇంకాస్త జాగ్రత్తలు తీసుకుని ఉంటే బాగుండేది. అందువల్ల సినిమాను చూస్తున్నంతసేపు ఏదో సాగుతుందంటే సాగుతుందన్న ఎమోషన్గా ప్రేక్షకుడికి అసలు కనెక్ట్ అవ్వలేదనే చెప్పాలి. శ్రీరామ్ వేణు గత సినిమాల మాదిరిగానే ఎమోషన్స్ను ఫుల్ లెంత్ కంటిన్యూ చేయలేకపోయాడు. మరి ఈ సినిమాలో కూడా అదే లోపం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఫస్ట్ హాఫ్లో కొన్ని అనవసరమైన సీన్లు అయితే ఉన్నాయి. సినిమాలోకి ప్రేక్షకుడిని ఎంటర్ చేయడంలో చాలా టైం అయితే తీసుకున్నాడు. మూవీ సెటప్ కోసం ప్రయత్నం చేసినప్పటికీ ఆ సెటప్ కూడా అంత పెద్దగా వర్కౌట్ అయితే కాలేదు. కొన్ని యాక్షన్ సన్నివేశాలు, సెకండ్ హాఫ్లో వచ్చే ఎమోషన్స్ సీన్స్ ప్రేక్షకుడు కొంతవరకు కనెక్ట్ అయినప్పటికీ దిల్ రాజు బ్యానర్ నుంచి సినిమా వస్తుంది, దానికి ఒక స్టాండప్ వాల్యూస్ అయితే ఉంటాయి. మరి ఈ సినిమాలో అవేవి కనిపించవు. ఈ సినిమాలో ఏం నమ్మి ఆయన ప్రొడ్యూస్ చేశాడో అనే విషయం అర్థం కావడం లేదు. ఇక కొన్ని ఎమోషన్ సీన్స్లో అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన మ్యూజిక్ బాగా వర్కౌట్ అయింది. ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో వచ్చే సన్నివేశాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వర్కౌట్ అయింది. ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ ఇక ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఈ సినిమాలో నితిన్ యాక్టింగ్ చాలా బాగుంది. బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ సినిమా ఎమోషనల్గా ప్రేక్షకుడు కనెక్ట్ అవ్వకపోవడం, తన క్యారెక్టర్లో ఉన్న వేరియేషన్స్ అయితే చాలా ఆయన చాలా వరకు ప్రజెంట్ చేసినా కూడా అది ప్రేక్షకుడికి పెద్దగా ఇంపాక్ట్ అయితే ఇవ్వలేదు.
సప్తమి గౌడ సైతం మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి స్కోప్ ఉంది. తను కూడా కొంతవరకు సినిమాలో లీనమై నటించిందని చెప్పాలి. ఇక వర్ష బొల్లమ్మ తన పాత్ర మేరకు నటించి మెప్పించింది. లైక్ చాలా తక్కువ స్క్రీన్ టైం ఉన్నప్పటికీ చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది. ఆమెకు ఇది చాలా మంచి కంబ్యాక్ అని చెప్పాలి. విలన్గా చేసిన సూరబ్ సత్యదేవ్ నటన కూడా చాలా బాగుంది. కొన్ని సన్నివేశాలు అయితే తన విలనిజంతో ప్రేక్షకులను భయపెట్టాడని చెప్పాలి. టెక్నికల్ అంశాలు. ఇక ఈ సినిమా టెక్నికల్ విషయం అంశానికి వస్తే అజనీష్ లోక్నాథ్ ఇచ్చిన మ్యూజిక్ చాలా బాగా సెట్ అయింది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అద్భుతంగా ఉంది. సినిమా ఎమోషన్స్ బాగా కనెక్ట్ అయింది. సినిమా విజువల్స్ ఒక రకంగా బాగున్నప్పటికీ ఇంకాస్త ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చి ఉంటే బాగుండేది. ఎడిటింగ్ విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నప్పటికీ ఫస్ట్ హాఫ్లో కొన్ని లాగ్ సీన్స్, అనవసరమైన సీన్స్ లేపేస్తే బాగుండేది. సినిమా ఇంకాస్త గ్రిప్పింగ్గా ఉండేది. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. Plus points action sequence, Nithiin acting. Minus points first హాఫ్లో వచ్చే కొన్ని scenes, screen play, direction. Rating అయితే ఈ మూవీకి మేము ఇచ్చే rating two point two five for five. Okay, thank you very much.